జై గోమాత. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో నేను రోజు ఉదయం ఆవు పాలు తాగుతున్నా. ఇంట్లో ఉన్నటువంటి మా కుటుంబ సభ్యులందరూ కూడా ఆవు పాలు తాగుతున్నారు. అదేవిధంగా ఆవు పెరుగు అన్నంలో తింటున్నారు. అదేవిధంగా ఆవు నెయ్యి ప్రతి ఒక్కరు వాడుతున్నారు. పంచగవ్యాలు వాడుతున్నారు. ఇలా వాడుతున్న వారందరూ కూడా గోవు కోసం మీరు ఏం చేస్తున్నారు అనేటువంటిది మీకు మీరు ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. అంటే మాట సాయం చేయమని నేను ఈ వీడియో చేస్తున్నా. అలాంటి గోవులకి మీరు తీసుకున్నటువంటి పదార్థాలకి సంబంధించినటువంటి గోవుల పరిస్థితి చాలా దయనీయంగా ఉన్నది. డైరీ ఫార్ములు మెయింటైన్ చేసే వాళ్ళ పరిస్థితి ఒక విధంగా ఉంటే, కోతకు పోతున్నటువంటి గోవులను రక్షించి గోశాలలో సంరక్షిస్తున్నటువంటి గోశాల నిర్వాహకుల పరిస్థితి ఇంకొక విధంగా ఉన్నది. పర్టికులర్గా వరిగడ్డి దొరకడం చాలా కష్టంగా మారింది. పోయిన సంవత్సరం 85 రూపాయల నుంచి 100 రూపాయలు పెట్టుకున్న గడ్డి ఈరోజు 140, 150, 160, కొన్ని చోట్లయితే 200 రూపాయలు చెప్తున్నారు ఈశ్వరమ్మ మడగల దగ్గర. ఇది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి గోవులకు ఏర్పడ్డది. నేను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గోప్రేమికులకి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు మీ వంతుగా ఆ ప్రాంతంలో ఈ వరిగడ్డిని తగలబెట్టేస్తున్నారు. తగలబెట్టడం అంటే చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. అదొకటి. మళ్ళీ ఇంకో ఆ సబ్జెక్ట్లోకి వెళ్తే, ప్రకృతికి గోవు వెన్నుముక్క లాంటిది. అలాంటి ప్రకృతిలో భాగంగా ఉన్నటువంటి ఈ భూమిని తగలబెట్టడం అంటే భయంకరమైనటువంటి పరిస్థితులు మానవ జాతి ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. క్రిము కీటకాలు భూమిలో ఉన్నటువంటి సారవంతమైనటువంటి భూమిని సస్యశ్యామలంగా ఉంచాల్సింది కాల్చడం వల్ల భూమి అధోగతి, అంటే మన గతి కూడా అధోగతి పాలవాల్సి వస్తుంది. అదే భూమిలో 6/3 మనం కూడా గుంత తవ్వుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి వరిగడ్డిని కాల్చకండి. రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, రైతులకి వరిగడ్డిని కాల్చకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గోప్రేమికులది. అదేవిధంగా సెలబ్రిటీసు, సినిమా వాళ్ళు, సినిమాలలో చెప్పేటువంటి డైలాగులు మీరు కూడా కొన్ని సెల్ఫీ వీడియోలు చేయండి, చైతన్యం కలిగించండి. వరిగడ్డి తగలబెట్టకండి. గోశాలలకి, గో సంరక్షణ చేస్తున్న వారికి ఆ వరిగడ్డిని పంపించేటువంటిలో భాగస్వాములు కండి. సినిమా వాళ్ళందరూ పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు కదా, కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఏం తీసుకుపోతారు? లాస్ట్కి అందరికీ 6x3, కొద్దిగా పెద్దగా ఉంటే 8x3. ఈ సైజులు మర్చిపోవద్దు జీవితంలో. ఈ సైజుల్లో ప్రకారమే మనకు భగవంతుడు ఈ భూమి పైన ఇంత స్థలం ఇచ్చాడు. మీకు ఎన్ని వేల ఎకరాలు ఉన్నా పచ్చిగడ్డి పండించేటువంటి అవకాశాలు ఉన్న వాళ్ళు పచ్చిగడ్డి పండించండి, గోశాలలకు సప్లై చేయండి, డీసీఎంలు కొని ఉచితంగా పంపించండి గోశాలకి. డబ్బు రూపంలో సాయం చేయకండి, వస్తు రూపంలో సాయం చేయండి. అపార శ్రీమంతులు ఉన్నారు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉన్నారు. 130 కోట్లు, 100 కోట్లు పెట్టి కోకాపేటలో కొనుక్కుంటున్నారు. ఎంత కోట్లు పెట్టి కొన్నా కూడా 6x3 అనేది మర్చిపోకండి. భూమి పైన మీ సైజు 6x3, height ఉంటే 8x3. ఈ సైజులు మర్చిపోకపోతే మనం చేయాల్సిన పని చాలా ఉంది భూమి, కానీ మీకు గుర్తుకొస్తుంది. దయచేసి గోవులకి గోగ్రాసం అందక, పశుగ్రాసం అందక, పశువైద్యం అందక, పచ్చిగడ్డ అందక, వరిగడ్డ అందక, వైద్యం అందక గోవులన్నీ కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి మా కళ్ళార, మా కళ్ళ ముందు జరుగుతున్నది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా గోరక్షణ కోసం, గో సంరక్షణ కోసం మీ వంతుగా వీడియోలు చేయండి. వరిగడ్డి తగలబెట్టకండి, వరిగడ్డి ఉంటే మాకు చెప్పండి, స్థానికంగా మేము వచ్చి తీసుకెళ్తామని బహిరంగంగా మీరు చెప్పండి. అన్ని వీడియోలు మేమే చేయాలి, మేమే పోస్ట్ చేసుకోవాలంటే కుదరని పని. మాకు గోశాల నిర్వహించుకోవాలి, ఇట్లా వీడియోలు చేసుకుంటూ తిరగాలనేటువంటిది కూడా అర్థం చేసుకోండి. సెలబ్రిటీలు అందరూ కూడా ఇలాంటి వీడియోలు చేయండి. ప్రభుత్వాలకి చెవిటోని ముందు శంఖం ఊదినట్టే ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్గం కానీ ప్రభుత్వం కానీ. ఈ దరిద్రం మనకి ఎప్పుడు పోతుందో ఆ భగవంతునికి ఎరక. నేను చెప్పినటువంటి వీడియో నలుగురికి షేర్ చేసి గోవులను రక్షించండి, ఈ భూమాతను రక్షించండి. భూమి పైన వరిగడ్డిని తగలబెట్టకండి. తగలబెడితే చెప్పాను కదా, మరొకసారి మర్చిపోకండి, 6x3 size, height పెద్దగా ఉంటే 8x3. జై గోమాత.